Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మంగళవారం సాయంత్రం తీసిన వ్లాగ్ అండి. మార్నింగ్ ఇంట్లో పనులు చేసేసుకుని కొన్ని బ్లౌజెస్ అయితే స్టిచ్ చేశానండి. ఇంకా ఇవి 2 శారీస్ ఉన్నాయన్నమాట ఫాల్స్ వేయాల్సినవి. ఈ ఫాల్స్ కూడా వేసేస్తే ఈరోజు మిషన్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. పాప వచ్చే టైం అయిపోయింది. ఇంకా మిషన్ దిగేద్దాం అనుకున్నాను. అదిగోండి పాప కూడా వచ్చేసింది. ఇంకా ఈ 2 శారీస్ కోసం ఇప్పుడు వస్తారనమాట వాళ్ళు, ఈరోజు వస్తానని చెప్పారు. అందుకని చెప్పేసి ఈ 2 శారీస్ కూడా ఫాల్స్ వేసి మిషన్ దిగుదాంలా అని చెప్పి ఈ క్రాస్ ఉంటుంది కదండి, ఈ చివర అంచులకి క్రాస్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఈ లోపు మా పాప కూడా వచ్చేసింది. డైలీ అయితే మా పాప వచ్చే టైంకి మిషన్ పని అనేది కంప్లీట్ చేసేసుకుంటూ ఉంటానండి. ఎప్పుడైనా అర్జెంట్ వర్క్స్, ఎక్కువ వర్క్స్ ఉంటే తప్ప మ్యాక్సిమం అయితే మిషన్ పని అనేది 5 లోపు కంప్లీట్ చేసేసి మా పాపతో కొంచెంసేపు టైం అనేది స్పెండ్ చేస్తానన్నమాట. ఈ రోజు ఏంటంటే ఆ 2 శారీస్ ఉండిపోయాయి. ఇంకా ఈ లోపు అయిపోతుందిలే అనుకున్నాను, కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా వాళ్ళని పద్దాక మన దగ్గరికి ఏం పిలిపించుకుంటాను చెప్పండి. ఇంకా వాళ్ళు వస్తారు, ఫాల్స్ వేయకపోతే మళ్ళీ వెళ్తారు, మళ్ళీ వస్తారు. అలా నాకు అన్నిసార్లు తెప్పించుకోవడం ఇష్టం ఉండదన్నమాట. పలానా టైంకి ఇస్తాను అన్నానంటే ఆ టైంకి నేను కరెక్ట్గా కుట్టేసి ఉంచేస్తాను. వాళ్ళు వచ్చినా రాకపోయినా సరే నేను చెప్పిన టైంకి వర్క్ అనేది ఫినిష్ చేసేస్తానండి. తర్వాత వాళ్ళు ఎప్పుడొచ్చి తీసుకుంటారు అనేది వాళ్ళ ఇష్టం అనమాట. ఇంకా వచ్చినప్పుడైతే ఇస్తాను. ఇంకా వచ్చేసింది మా పాప. మా పాపకి తినడానికి ఏమైనా స్నాక్స్ అయితే పెడతారు వాళ్ళ డాడీ. వాళ్ళ డాడీ ఉన్నారులేండి ఈరోజు. ఇంకా అందుకనే ఇంకా ఈ ఫాల్స్ అయితే వేద్దామనేసి ఇంకా స్టార్ట్ చేసేసాను అనమాట. ఈ 2 శారీస్కి క్రాస్లు అయితే తీసేసాను. ఈ 2 శారీస్కి ఫాల్స్ వేయడానికి నాకు ఒక 10 మినిట్స్ అయితే పడుతుందనమాట. కాకపోతే ఈ బ్లాక్ శారీ ఉంది చూడండి, ఈ బ్లాక్ శారీకి బోర్డర్ ఉంది కదా పైన, ఆ బోర్డర్ ఊడిపోకుండా ఆ బోర్డర్కి 2 సైడ్స్ కూడా స్టిచ్ వేయమని చెప్పారనమాట. సో అదే చూస్తున్నాను ఇక్కడ బోర్డర్ ఎక్కడ వరకు ఉంది అని చెప్పేసి. శారీ మొత్తం ఉందండి. ఇంకా ఆ 2 సైడ్స్ కూడా నేను కుట్లు అనేది వేయాలి. ఇంకా ఆ 2 సైడ్స్ కుట్లు వేసినా సరే నాకు ఫాల్ వేసిన రేటే ఇస్తారండి. ఫాల్ స్టిచ్ చేసినందుకు నేనైతే 35 రూపీస్ తీసుకుంటాను, అదే 35 రూపాయలు తీసుకుంటాను అనమాట. ఫాల్ ఒకవేళ నేనే తీసుకొచ్చి వేయాలి అనుకుంటే కనుక ఫాల్కి 15 రూపాయలు తీసుకుంటాను. ఎక్స్ట్రా ఏం తీసుకోనండి. ఫాల్ ఇక్కడ 15 రూపాయలు అనమాట. సో నేను అదే రేటుని తీసుకుంటాను. కుట్టినందుకు 35 రూపాయలు తీసుకుంటాను అనమాట. మొత్తం కలిపి నా దగ్గర ఫాల్ వేస్తే కనుక నేను 50 రూపాయలు అయితే తీసుకుంటానండి. ఇంకా ఈ బోర్డర్ స్టిచ్ చేసినందుకైతే నాకు ఎక్స్ట్రా ఏమీ ఇవ్వరు. ఇంకా ఆ 35 రూపాయలు మాత్రమే తీసుకొచ్చి నా చేతిలో పెడతారు కస్టమర్స్ అయితే. కానీ ఫాల్ స్టిచ్ చేయడం కన్నా ఈ బోర్డర్ స్టిచ్ చేయడం అనేది కొంచెం ఎక్కువ పనే. నాకు తెలిసి బోర్డర్కే మ్యాక్సిమం ఒక 50 రూపాయలు అయితే తీసుకుంటారు బయట షాప్స్లో అయినా ఎక్కడైనా స్టిచ్ చేయించుకుంటే. కానీ నాకైతే కస్టమర్స్ 50 కాదు కదా, పోనీ రెండిటికి కలిపి 50 కూడా ఇవ్వరనమాట. అంత తక్కువ. మరీ మా వీధిలో మరీ బేరాలు ఆడతారండి. అదేంటో నాకు అర్థం కాదు. అదేమన్నంటే నాకు తక్కువకే కుడుతున్నారు అని చెప్పేసి, అక్కడ తక్కువకే కుడుతున్నారు, ఇక్కడ తక్కువకే కుడుతున్నారు అని చెప్పేసి అంటారు. అక్కడే కుట్టించుకోవచ్చు కదా, మళ్ళీ అక్కడ కుట్టించుకోరు.
ఇంకా ఈ శారీ కూడా బోర్డర్కి చిన్న చిన్న దారాలు అలా ఉండిపోయి చిరాగ్గా కనిపిస్తుందండి. ఇంకా అవన్నీ కట్ చేసుకుంటూ స్టిచ్ అయితే వేస్తున్నాను అనమాట. ఈ వీడియో చూసే వాళ్ళల్లో టైలర్స్ ఎంతమంది ఉన్నారు? ఒకవేళ మీరు ఈ విధంగా స్టిచ్ చేస్తే ఎంత మనీ తీసుకుంటారు అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీరు ఫాల్ స్టిచ్ చేసినందుకు జిగ్జాగ్ చేస్తే ఎంత తీసుకుంటారు, నార్మల్ మిషన్తో ఫాల్ వేస్తే ఎంత తీసుకుంటారు అనేది తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి. వాతావరణం చూస్తే మాత్రం చాలా చల్లగా ఉందండి, కానీ అస్సలు గాలి తోలట్లేదు. ఇంకా గుమ్మం దగ్గర మిషన్ ఎందుకు పెట్టుకున్నాను అంటే కొంచెం గాలైనా వస్తుందిలే అని చెప్పేసి గుమ్మం దగ్గర అయితే పెట్టుకున్నానండి. ఫ్యాన్ దగ్గర మిషన్ పెట్టుకుని కుట్టొచ్చు, కానీ ఫ్యాన్ వేస్తే స్టిచ్ చేసే క్లాత్ అంతా ఎగిరిపోతుందనమాట. ఇంకా వాటిని ఏరుకోవడమే సరిపోద్ది. బ్లౌజ్ పీసెస్ అయితే ఆ ముక్కలు ఎటు ఏది పడుతుందో తెలియదు. మళ్ళీ వాటిని ఏవి ఎక్కడ పడినాయో చూసుకుని వాటిని ఏరుకొని అవి ఎగరకుండా పెట్టుకోవడానికే టైం అంతా సరిపోతుంది. అందుకని చెప్పేసి ఫ్యాన్ కింద లేకుండా మిషన్ అనేది ఇటు గుమ్మం దగ్గర పెట్టుకున్నానండి. బయట నుంచి కొంచెం గాలైనా వేస్తుందిలే అని చెప్పేసి గుమ్మం దగ్గర పెట్టుకున్నాను. ఇక్కడ సూదిలో దారం అనేది ఎక్కట్లేదు నాకు. నిజంగా మిషన్ కుట్టి కుట్టి చాలా రోగాలు అయితే వచ్చేసాయండి. సంపాదించిందేమో కానీ రోగాలు మాత్రం సంపాదించుకున్నాను అనమాట. నిజంగా అసలు కళ్ళు కూడా సరిగా కనిపించట్లేదు, మసగొచ్చేసింది అనమాట. ఒకవైపు ఏమో బ్యాక్ పెయిన్, అసలు కూర్చోలేము, నుంచోలేము, బరువు ఎత్తలేము, ఇలా ఉంటుంది. కుట్టి ఎంత సంపాదించామో తెలియదు కానీ కుట్టినందుకు మాత్రం రోగాల్ని మాత్రం బాగానే సంపాదించుకున్నాను నేనైతే. ఇక్కడ ఫాల్ స్టిచ్ చేసేటప్పుడు ఈ ఫాల్కి అంచున కుట్టు అనేది వేయాలండి. ఇది టైలర్స్కి కాదులేండి, ఇంట్లో మిషన్ కుట్టుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ బట్టలు వాళ్ళు కుట్టుకోవాలి అనుకునే వాళ్ళు తెలియదు కదా, వాళ్ళకు ఉపయోగపడుతుందని షేర్ చేస్తున్నాను. ఈ రెండింటికి మధ్య ఇలా గ్యాప్ అనేది ఉండకూడదనమాట. ఈ అంచున స్టిచ్ అనేది వేసామంటే ఫాల్ అనేది అలా ఉండిపోతుంది, లేదా కొంచెం పాదం అంత గ్యాప్ వచ్చినా సరే దారాలు అనేవి బయటకు వచ్చేస్తాయండి. బిగినర్స్కి తెలియదు కదా, కొంతమందికి తెలుసుకుంటారని మాత్రమే షేర్ చేశాను. మళ్ళీ కామెంట్స్లో ఆ మాత్రం మాకు తెలియదా అని చెప్పేసి కామెంట్స్ పెడతారు, అందుకే నేను మళ్ళీ దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఆ 2 శారీస్కి ఫాల్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కాఫీ పెట్టుకొని తాగేసి అలా రిలాక్స్ అయ్యానండి కొంతసేపు. టైం వచ్చి ఇప్పుడు 7 o'clock అవుతుందనమాట. ఈరోజు బెడ్షీట్స్ అయితే వాష్ చేశాను. ఆ బట్టలన్నీ తీసుకొచ్చి ఇంకా ఇందాక బెడ్ పైన అయితే పడేసాను అనమాట. అంటే కొంచెం మబ్బుగా ఉంది, వర్షం పడిపోతుందేమో అని చెప్పి హడావడిగా తీసుకొచ్చి ఆరేసిన బట్టలన్నీ బెడ్ పైన వేసేసాను. ఆరిపోయాయిలేండి, ఇంకా ఫోల్డ్ చేయలేదు. మిషన్ దిగిన తర్వాత ఫోల్డ్ చేద్దాంలే అని చెప్పేసి ఫోల్డ్ చేయలేదన్నమాట. ఇప్పుడైతే ఫోల్డ్ చేస్తున్నాను. ఇంట్లో పని అస్సలు చేయలేనండి నేను. మిషన్ వర్క్ ఎంతైనా చేయగలుగుతాను, ఎన్ని స్టిచ్ చేయమన్నా స్టిచ్ చేస్తా, కానీ ఇంట్లో పనులు చేయాలంటే మాత్రం కొంచెం ఎందుకో కష్టంగా ఫీల్ అవుతానన్నమాట. అంటే ఇంట్లో పనులు చేస్తే ఇంట్లో పనుల మీదే ఉంటుంది ధ్యాస అంతా, ఇంకా స్టిచ్చింగ్ మీదకి పోదు. ఇంక ఇల్లు నీట్గా పెట్టుకోవాలి, అవి సర్దుకోవాలి, ఇవి సర్దుకోవాలి అన్న ఉద్దేశంతో ఉంటాను.
అందుకే ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది స్టిచ్చింగ్ మీదే పెడతానమాట, ఇంటి పనుల మీద పెట్టను. తిన్నామా, ఉన్నామా, కుట్టుకున్నామా అనేలా ఉంటానన్నమాట. మెయిన్ స్టిచ్చింగేనండి నా వర్క్ అనేది. ఇంట్లో పనులు ఇంకా మా వారు ఉంటే మాత్రం చాలా హెల్ప్ చేస్తారు. ఆ పని నేనెందుకు చేయాలి, ఈ పని నేనెందుకు చేయాలి, అది నీ పని అని ఇలా ఈగోకి ఏమి పోరండి. ఉన్నది వాస్తవంగా చెప్తున్నాను కదా. ఇంకా నాకన్నా ఎక్కువగా ఇంట్లో పనులు అయితే ఆయనే చేస్తారనమాట ఇంట్లో ఉంటే. అది నేను స్టిచ్చింగ్ చేస్తుంటే కనుక మ్యాక్సిమం ఆయనే హెల్ప్ చేస్తారు, పని మొత్తం ఆయనే చేసేస్తారు. లేదు ఆయన ఇంట్లో ఉన్నా నేను మిషన్ ఎక్కలేదనుకోండి, ఆ రోజు మాత్రం నేనే చేసేసుకుంటానమాట. ఇక్కడ బట్టలన్నీ ఇంకా మడత పెట్టేసుకున్నాను. ఈరోజు బెడ్షీట్స్ వాష్ చేశాను కదండి, ఇప్పుడు వేరే బెడ్షీట్స్ అనేవి వేయాలన్నమాట. ఇంకా మార్నింగ్ నుంచి బెడ్ పైన ఏం వేయలేదులేండి, ఆ బెడ్షీట్స్ తీసిన తర్వాత ఏం వేయలేదనమాట. ఇంకా మా వారు బయటకు వెళ్ళిపోయారు, నేను స్టిచ్చింగ్ పనిలో పడిపోయాను, ఇంకా వీటిని పట్టించుకోలేదు. ఇప్పుడైతే ఇంకా వేరే బెడ్షీట్స్ అనేది వేస్తున్నాను అనమాట. ఈ పిల్లోస్కి కవర్స్ పెడుతున్నాను. ఇంకా మా పాప యూనిఫామ్ కూడా తీయలేదండి. ఇంకా రేపైతే బుధవారం కదా, బుధవారం వైట్ డ్రెస్ అనమాట వీళ్ళకి. ఇంకా మొత్తం టై బెల్ట్ ఇవన్నీ వాష్ చేయొచ్చులే అని చెప్పేసి నేను కూడా వదిలేసాను. ఇంకా స్నానం చేసేస్తుందనమాట. ఇప్పుడు మా పాపను చూస్తే ఒక్కొక్కసారి అనిపిస్తుందండి, నాకు కూడా ఆ ఏజ్ వస్తే ఎంత బాగుంటుంది అని చెప్పేసి. కానీ ఆ ఏజ్లో ఉన్నప్పుడు ఎలా ఎంజాయ్ చేయాలో తెలియదు, ఈ ఏజ్కి వచ్చాక ఎంజాయ్ చేసే టైం అయితే ఉండదన్నమాట, అలా ఉంటుంది. నిన్న ఒక సిస్టర్ అయితే స్టిచ్చింగ్ వీడియోస్ పోస్ట్ చేయట్లేదేంటి సిస్టర్ అని చెప్పి కామెంట్లో అడిగారండి. చేస్తాను సిస్టర్, స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. కాకపోతే కొన్ని అర్జెంట్ బ్లౌజెస్ ఇవ్వాల్సి ఉన్నవి, వాటిని వీడియో షూట్ చేస్తూ కట్ చేసి స్టిచ్ చేయాలి అంటే కొంచెం టైం అనేది ఎక్కువ పట్టేస్తుంది అనమాట వాళ్ళకి. వాళ్ళు అడిగిన టైంలో నేను ఇవ్వలేకపోతుండే, అందుకని చెప్పేసి ఇంకా స్టిచ్చింగ్ వీడియోస్ అయితే బంద్ చేసిన. చేస్తాను తప్పకుండా, నేను స్టిచ్చింగ్ వీడియోసే పోస్ట్ చేస్తానన్నమాట. కాకపోతే అర్జెంట్ ఉన్నప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది వీడియో తీయడం అనేది, అందుకే నేను ఇంకా స్టిచ్చింగ్ వీడియోస్ అనేవి 2 డేస్లో పోస్ట్ చేయలేదు. తప్పకుండా స్టిచ్చింగ్ వీడియోస్ అనేది పోస్ట్ చేస్తాను. మా మంచం వచ్చి 6x4 అండి, కానీ నేను దాని మీదకి యూస్ చేసే బెడ్షీట్స్ మాత్రం 6x6 వేస్తాను. ఎందుకంటే 6x4 ఈ మంచానికి సరిపడా బెడ్షీట్స్ ఒక 2నో 3నో తీసుకున్నాను అనమాట. కానీ అవి వేసినప్పుడల్లా బెడ్ పైన పైకి వచ్చేసి అస్సలు బెడ్ పైనే బెడ్షీట్ ఉండదు. ఇంకా అందుకని చెప్పేసి అప్పటి నుంచి 6x6 bedsheets కొనడం స్టార్ట్ చేశాను అనమాట. ఇవైతే కొంచెం ఎక్కువగా ఉంటాయి కదా లెంత్ అనేది, ఇంకా పరుపు కిందకి ఫోల్డ్ చేయడానికి అవుతుంది. ఇంకా అప్పుడు వేసిన బెడ్షీట్ వేసినట్టే ఉంటుంది అనమాట. నేను ఫోన్ స్క్రోల్ చేస్తుంటే ఒక వీడియో అయితే చూశానండి, ఇన్స్టాలోనో సంథింగ్ యూట్యూబ్లోనో కానీ ఒక వీడియో చూశాను. ఏంటంటే బెడ్ పైన ఉండే ఈ పరుపులు 5 ఇయర్స్కి ఒకసారి చేంజ్ చేస్తూ ఉండాలంట, లేకపోతే బాడీ పెయిన్స్ కానీ బ్యాక్ పెయిన్స్ కానీ వస్తూ ఉంటాయన్నమాట అని ఆ వీడియోలో చెప్తున్నారు. మా పరుపు కొనేసి ఒక 9 ఇయర్స్ ఏమో అవుతుందండి, 9 ఇయర్స్ 8 ఇయర్స్ 8 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను అదే చెప్తున్నా మా వారికి, పరుపు మార్చాలి, చాలా సంవత్సరాలు అయిపోతుంది, దాని మీద పడుకుంటే బ్యాక్ పెయిన్ అలా వస్తాయంట అని చెప్పేసి చెప్తుంటే ఎవరు చెప్పారు నీకు అని చెప్పేసి అడుగుతున్నాడు. ఫోన్లో చూశాను అని చెప్పాను. అయితే అందుకేనేమో మనకి బ్యాక్ పెయిన్ వస్తుంది అని చెప్పేసి అంటున్నారనమాట. పరుపు మార్చాలి. ఇంకా బెడ్రూమ్లో పని అవగానే కిచెన్లోకి అయితే వచ్చానండి. బెడ్రూమ్లో అయితే మొత్తం నీట్గా సర్దేసుకున్నాను అనమాట. మొత్తం ఇంక ఇల్లు అయితే తుడవాల్సి ఉంది. మొత్తం నీట్గా సర్దుకొని ఇంకా కిచెన్లో షింక్లో కొన్ని అంట్లు అయితే ఉన్నాయి, వాటిని అయితే వాష్ చేస్తున్నాను అనమాట. ఈలోపు మా పాపకి మా వారైతే హోంవర్క్ చేపిస్తూ ఉన్నారు, చదివిపిస్తున్నారనమాట. ఇంకా ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఈ మధ్య ఇన్స్టాలో రీల్స్ వస్తున్నాయి కదా, చూస్తూ ఉంటానన్నమాట. ఏంటంటే ఏం రీల్ అంటే అది పిల్లల్ని తండ్రులు వాళ్ళ డాడీస్ ఎక్కువగా చదివిస్తూ ఉంటే వాళ్ళు బాగా చదువుకుంటారు అని చెప్పేసి ఈ మధ్యన ఒక రీల్ అయితే వచ్చింది కదా. ఎప్పుడు అలాంటి రీల్స్ వచ్చినా సరే మా వారికి షేర్ చేస్తూ ఉంటాను. అంటే ఫాదర్స్ చదివిస్తే బాగా చదువుకుంటారంట పిల్లలు అని చెప్పేసి రీల్స్ షేర్ చేస్తూ ఉంటానన్నమాట. అయినా ఆయన ఇంటి దగ్గర ఉంటే మాత్రం ఆయనే చదివిస్తారండి. ఎందుకంటే మనకంత నేనంత చదువుకోలేదు. మా పాప చెప్పే ఇంగ్లీష్ కూడా నాకు సరిగా అర్థం కాదనమాట, అవన్నీ నాకు తెలియదు. ఇంకా మా వారికి అప్పచెప్పేస్తూ ఉంటాను. ఒకవేళ మా వారు డ్యూటీకి వెళ్తే గనక ఇంకా నేను చేయించాలి హోంవర్క్. తెలియనివి ఏమైనా ఉంటే మా వారికో లేకపోతే మా సిస్టర్కో ఫోన్ చేసి అడుగుతానమాట. ఇంకా వాళ్ళు చెప్తారు, హోంవర్క్ అయితే చేపిస్తాను. ఇంక ఇక్కడ వాళ్ళ డాడీకి తను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, ఇది ఎలా చదువుతున్నావు ఏంటి అని చెప్పేసి వాళ్ళ డాడీ ఏదో అడుగుతుంటే అది ఆ లెటర్ సైలెంట్ అని ఇలా ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. నేను వీడియో షూట్ చేస్తున్నాను, నాకు భలే నవ్వొచ్చింది. మా పాప అలా చదువుతుంటే ప్రౌడ్గా అనిపించింది. ఇంకా మొత్తానికి పాపతో హోంవర్క్ అయితే చేయించేసిన తర్వాత మేము కూడా ఫ్రెష్ అయిపోయి అన్నం తినేసామన్నమాట. అన్నం తినేసిన తర్వాత అంట్లు అవన్నీ షింక్లో ఉంటే మొత్తం తోమేశాను. తోమేసి స్టవ్ కూడా క్లీన్ చేసేసుకున్నానండి. ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్. వెళ్ళే ముందు ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.